ఒక వివరణ ఇచ్చుకుంటూ వస్తాడు. అంటే మనిషి కన్ను చెడిపోయేది అని చెప్తాడు ఇక్కడ. నీ కన్ను చెడినదైతే నీ దేహం అంతా చీకటిమయమైపోతుంది. అంటే ఎక్కడ చెడిపోతుంది కన్ను అంటే ధనమును చూసినప్పుడు చెడిపోతుంది. ఇంకా ఎక్కడ చెడిపోతుంది? ఆకాను కన్ను ఎక్కడ చెడిపోయింది అంటే శాపగ్రస్తమైనది వెండి బంగారము అవి చూసినప్పుడు ఆకాను కన్ను చెడిపోయింది, దేహం అంతా మరి చీకటిమయమైపోయింది. గేహాజీ కన్ను ఎక్కడ చెడిపోయింది? పట్టు వస్త్రములు చూసినప్పుడు. అర్థమైందా? పట్టు వస్త్రములు చూసినప్పుడు. ఇంకా ఏం చూశాడు అక్కడ? ఆయన ఏం తెచ్చుకున్నాడు? నయమాను దగ్గర ఉన్న పట్టు వస్త్రాలు. ఇంకా అమ్మ ఆయన దగ్గర ఆయన ఆయన ఏమైతే ఇచ్చాడో, ఇద్దరు వ్యక్తులు వచ్చారు అని చెప్పి ఇద్దరు వ్యక్తులకు సరిపడా ఆ నయమాను దగ్గర నుంచి తీసుకురావటం. అంటే చెడిపోయిందా లేదా గేహాజీ కన్ను? అంటే ఒక క్రైస్తవుని కన్ను చెడిపోవచ్చా? బ- అంటే దేవుడు ముఖ్యమా, పట్టు వస్త్రాలు ముఖ్యమా? సంపాదించుకునుట కొరకు ఇది సమయమా అంటాడు అక్కడ. ఎవరితో? గేహాజీతో ఎలీషా చెప్తాడు, సంపాదించుకోవటానికి ఇది సమయమా అంటే ఏం చేయడానికి పోయాడు ఇప్పుడు ఆయన? సంపాదించుకోవటానికి పోయాడు, కూర్చుకోవటానికి వెళ్ళాడు గేహాజీ. ఇప్పుడు ఈ ఆకాను కూడా ఏం చేశాడు? కూర్చుకున్నాడు, దాచుకున్నాడు, ఎవరికి తెలియకుండా. మీ హృదయంలో జరిగేవి ఎవరికి తెలియకపోవచ్చు. హల్లెలూయా. మీ హృదయంలో ఒక ఆకాను ఉండొచ్చు, మీ హృదయంలో ఒక గేహాజీ ఉండొచ్చు. హల్లెలూయా. మీ కన్ను చెడిపోయినప్పుడు వారి వారికి ఎలాగైతే ఉందో సిచ్యువేషను, అలాంటి సిచ్యువేషన్లో దిగజారుతుండొచ్చు. మీరు సంతృప్తి లేకుండా ఉండొచ్చు. మీకు కలిగిన దాంట్లో సంతృప్తి కలిగి, అంటే దేవుడు అనుగ్రహించే విలువైన వాటిని చూసి సంతృప్తి చెందని వారు కావచ్చు.